ఆనందంగా ఉండాలంటే ఒక్క మాట రాసి పెట్టుకుని ఆలోచించండి. నిన్న ఒక మాట చెప్పాను నేను, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎప్పటి పనులు అప్పుడే చెయ్యాలి, ఎక్కడ విషయం అక్కడ వదిలేయాలి, మనశ్శాంతి ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో మాట చెబుతున్నా, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఒకటే సూత్రం, శరీరాన్ని శ్రమ పెట్టాలి, మనస్సుకు విశ్రాంతినివ్వాలి, అప్పుడే ఆరోగ్యం ఆనందం. శరీరాన్ని శ్రమ పెట్టాలి, కూర్చోబెట్టాలి, లేపాలి, గుంజీలు తీయించాలి. రోజు మొత్తం మీద ఏ కారణంగానైనా ఆడా మొగ యాభై సార్లు కూర్చోవాలి, యాభై సార్లు లేవాలి. ఓ గిన్నె కోసం కింద కూర్చోవాలి, ఇంకో చెంచా కోసం పైకి లేవాలి. ఈ ఎక్సర్సైజ్ ఏం లేవు ఇవాళ. అన్ని రోగిష్టి వాళ్ళలాగా మొత్తం ఇలా అందుతూ ఉంటాయి చేతికి, ఇలాగా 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 అయింది, రోగాలే వచ్చేసి చివరికి. అందకూడదమ్మా, అంద చూడడం చోటే పెట్టాలి, కూర్చుని తీసుకోవాలి. అక్కడ కింద కూర్చోవాలి, తీసుకోవాలి, శుభ్రంగా బాసిం పెట్టేసి కూర్చోవాలి. అక్కడ వస్తువు తీసుకోవాలి. లైబ్రరీ ఉంది ఇంట్లో అనుకోండి, బీరువాలో పెట్టండి, కింద యజమాని కింద కూర్చోవాలి, అందరు లుంగి కట్టుకుని కింద కూర్చో, శుభ్రంగా కిందలో పుస్తకం తీసుకో. అంతేగాని కరెక్ట్ లాక్క రోగం వస్తుంది. అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, పైన అటకలు ఉంటాయి. మనం మహానుభావులు ఉండే ఎప్పుడు అటకలు తీయమండి పొరపాట్లు కూడా, అందులో పాములు కూడా చేరతాయి. కనీసం నెలకు ఒకసారి లెక్క పెట్టుకుని యజమాని అన్నవాడు భార్యో భర్తో ఎవరో ఒకరో పీటో కుర్చీ ఏదో ఒకటి వేసుకుని పైన మొత్తం అట్లా అటకలన్నీ తీసి పెట్టేయాలి. గాలి బారతాయి శుభ్రంగా. ముందు అనవసరపు వస్తువులు ఏమున్నాయో తెలుస్తాయి, కొండ చిలువలు ఉంటే బయటకు వస్తాయి. అనవసర వస్తువులు తీసి అవతల పారేస్తాం. మా ఇంట్లో నాకు ఇదో పని, ప్రతి నెల అమావాస్య దాటగానే నేను లెక్క, నేను పీట ఎక్కానంటే అమావాస్య దాటిందని లెక్క. ఇంట్లో ఎక్కి మొత్తం తలుపులు తీసేస్తా. కొన్ని చెప్పి దానం చేస్తా, కొన్ని చెప్పకుండా దానం చేస్తా. మొత్తం మీద అటక్కాడి. ఎందుకంటే ఎక్కి అందులో ఏముందో చూసే ఓపిక వాళ్ళకి లేదు కాబట్టి నేను ఇచ్చేస్తాను, నాకు అవసరం లేదు. అనవసర వస్తువులన్నీ బయటపడుతుంటాయి. ఆరేళ్ళు అయింది ఏం చేసుకుంటావు, ఎవరికైనా ఇచ్చేయి పట్టుకెళ్ళి, వాడు వాడుకుంటాడు, మనకు అనవసరం ఇది. అట ఖాళీ అయింది శుభ్రంగా, గాలి తగిలింది. మనకి వ్యాయామం అండి. అన్ని గదుల్లోనూ పీటెక్కి అలా తలుపులన్నీ తీసి మళ్ళీ సాయంత్రం తలుపులన్నీ వేయడం వల్ల నేను అప్పుడు డెబ్బై రెండు కేజీలే ఉన్నాను, నిన్న చూసుకున్నాను డెబ్బై రెండు కేజీలే ఉన్నాను. పది కేజీలు ఒక కేజీ కూడా పెరగల. ఇవన్నీ చిన్న చిన్న వ్యాయామాలు. ఇది మానేసి మనం ఏం చేస్తాం, జిమ్కి ఎడదామా, జమ్ముకి ఎడదామా, తెట్టిమిల్లు తెద్దామా, ఎందుకు పని లేక? జాకెట్లు, డ్రాయర్లు, బనీన్లు అన్నీ ఆరేయడానికి తువ్వాళ్ళును ఎందుకు తెట్టమిల్లు పని లేక? ఇది ఒకటి కొండం ఇక్కడ యాభై వేలు పెట్టి దాన్ని ఒక గదిలో పెట్టడం, నాలుగు రోజులు వాడడం, తర్వాత రుమాళ్ళు అని తువ్వాళ్ళు అన్నీ ఆరేయడం, దానికోసమా? కొబ్బరి తాడు కడితే సరిపోయింది కదా, ఇది ఎందుకయ్యా? ప్రతిదానికి యంత్రం కావాలి మనకి. శరీరాన్ని శ్రమ పెట్టాలి, మనస్సుకు విశ్రాంతినివ్వాలి. మనం ఇది కూడా చెయ్యవండి. మనసుతో పిచ్చి ఆలోచనలు అన్నీ చేస్తూ ఉంటాం. వీలైన విషయాలు ఆలోచించడం మానేయాలి. ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి. నీకు సందర్భం ఉంటే తప్పనిసరి అయితేనే ఆలోచించాలి, లేకపోతే వదిలే ఆ విషయాన్ని. అడిగినా సరే నాకు సందర్భం లేదండి నేను చెప్పేసి ఇంటా బయట ఏదైనా సరే. కోడలకు వంట వచ్చింది అంటే ఇక అత్తగారు వేలెట్టకూడదు, చేసుకొని చెప్పాలి. అడిగితేనే సలహా. అడగడమే మానేశారు, అది చాలా మంచిదమ్మా, అనవసర అహంకారానికి పోక.
అడగడమే మానేశారు అంటున్నామంటే నీ పెత్తనం ఇంకా కావాలన్నమాట. ఈ పెత్తనం యమధర్మరాజు దగ్గర చేస్తావు పది రోజుల్లో, చూసుకో వ్యవహారం. అక్కడ కూడా వంటశాల ఉంది. ఎందుకు ఆ పెత్తనం పని లేక వదలరండి, ఇంకా తిట్టట్టు కూర్చుంటారు అక్కడ. ఇంకా వంట తిట్టు వదలలేని వాడు బీరువా వదులుతారా? తాళాలు ఉంటే సరే సరే, ఎందుకు ఇస్తాం, మనం అడగాలి, కష్టపడి సంపాదించాం. అబ్బా వాడు సంపాదిస్తారు, వాడు సంపాదిస్తారు, సంపాదించింది వాళ్ళ కోసం కదా, ఇచ్చేయాలి. ఎందుకు ఉడికి తాళం వేస్తున్నావు ఇక్కడ? ఇచ్చేసి ఏదో చేసు. మా పిల్లాడికి ఏం తెలియదు, తెలుసు నీకు తెలియకుండా చాలా చేస్తున్నాడు, వాడికి నీకే తెలియదు, వాడికి అన్నీ తెలుసు, వాళ్ళ ఆవిడికి తెలుసు. పెట్టుకోమను, అప్పులు పాలవమను, అనుభవించమను. అవసరమైతే ఓ సలహా ఇవ్వాలి. ఇంకా తాళాలు ఇలా బొట్లో పెట్టుకుని ఇంకా కూ